హాయ్ ఫ్రెండ్స్, ఇది ముదినేపల్లి బైపాస్. మీకు ఇక్కడ కనిపిస్తున్న చోట బైపాస్ కంప్లీట్ అవ్వలేదు, బ్రిడ్జ్ అండర్ కన్స్ట్రక్షన్స్లో ఉంది. మనం నేరుగా యాక్సెస్ చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మనం గుడివాడ వెళ్ళలేము. ఇక్కడ మీకు రోడ్డు ఎండ్ అయిపోయింది. ఇక్కడ ఒక బ్రిడ్జి, మెయిన్ బ్రిడ్జ్ ఇక్కడ కడుతున్నారు.
అవతల ఉందన్న రోడ్డు, మధ్యలో ఇక్కడ మాత్రం ఎట్లా ఉందా?
మనం ఇక్కడ నుంచి ఈ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఇటు వేల్పూర్ నుంచి కరెక్ట్గా మనం గుడ్లవల్లేరు, మచిలీపట్నం ఆ హై ఆ రోడ్లోకి మనం వెళ్తాం. ఆ మధ్యలో ఈ యొక్క విలేజ్ వస్తుంది. ఇది వేల్పూరు అనుకుంటున్నాను, వేల్పూరే అయ్యి ఉండొచ్చు ఇది. ఇది రైల్వే బ్రిడ్జ్, అంటే హైవే మీద రైల్వే అండర్ పాస్ కోసం ఇది బ్రిడ్జ్ చేశారు. ఇది ఒకటి కంప్లీట్ అయిపోయింది. అంటే మనం దాటి వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి రోడ్డు బాగానే ఉంది. మనం ఈ వేల్ ఆ హైవే నుంచి వేల్పూర్ మీదుగా మళ్ళీ ఈ హైవేకే వస్తున్నాం. ఇక్కడ మనం మెయిన్ అంటే గుడివాడ అలాగే మచిలీపట్నం ఆ రోడ్డు ఉంటుంది వయా అడ్డాడ మీదుగా. ఆ రోడ్లో మనం ఇక్కడ వస్తాం, ఆ అడ్డాడ రోడ్లోకి ఇక్కడ వస్తాం.
ఇది మెయిన్ హైవే, అంటే విజయవాడ మచిలీపట్నం మెయిన్ హైవే ఇది. ఇక్కడికి మనం డైరెక్ట్గా వచ్చేస్తాం. అంటే ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే ఖచ్చితంగా పక్కన ఎవరినో ఒకరిని అడిగి అయితే రండి. అంటే రోడ్డు కంప్లీట్ అయిపోతుంది కానీ అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న డైవర్షన్స్ ఉన్నాయి, చూసుకుని రండి. Thank you thank you friends watch చేసి.